అందరికీ నమస్తే, నేను మీ సైదులు. ఈఎస్ఎం వన్ టీవీ మంది ముచ్చట్లకు స్వాగతం. ఇక ఇవాళ మన మంది ముచ్చట ఏంటంటే, మొన్న కేంద్రంలో బడ్జెట్ ప్రవేశపెట్టింది కదా, గా బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కి ఏమో పదిహేను వేల కోట్లు ఇచ్చిండ్రు, బీహార్కు ముప్పై ఐదు వేల కోట్లు ఇచ్చిండ్రు. ఇక మన తెలంగాణకి ఏమి ఇచ్చిండ్రు అంటే ఏమి ఇచ్చిండ్రు? గుండు సున్నా, గాడిద గుడ్డు ఇచ్చిండ్రు. అసలు కాజీపేట రైల్వే కోచ్ ఫ్యాక్టరీ మూసేయలేదు, గిరిజన యూనివర్సిటీకి రూపాయి లేదు. ఇక బయ్యారం ఉక్కు అయితే అది పనికే రాదు, క్వాలిటీ లేదని చెప్పేసి కథం ఫైల్ మూసేటట్టున్నారట. మరి ఎనిమిది మంది గెలిచిన బీజేపీ ఎంపీలు ఏం చేస్తారు? ఎనిమిది మంది కాంగ్రెస్ పార్టీ ఎంపీలు ఏం మాట్లాడుతారు? ఇది ఇలా అసెంబ్లీలో కూడా మన రాష్ట్ర బడ్జెట్ ప్రవేశపెట్టింది కదా. రేవంత్ సార్ ఏమంటాడంటే, మీరు పది సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు రూపాయి ఇయ్యలేదు, ఇప్పుడు మేము అధికారంలోకి వచ్చినాం, ఇప్పుడు కూడా రూపాయి ఇయ్యలేదు. కాబట్టి ఇక రేవంత్ kcr ఇద్దరు పోయి ఢిల్లీలో ధర్నా చేయాలట. ఏమని? తెలంగాణకు బడ్జెట్ తెచ్చుడో kcr రేవంత్ చచ్చుడో అనే నినాదం మీద ఉద్య ఉద్యమం చేద్దాం పాండి అని రేవంత్ సార్ అంటాడు. మరి రేవంత్ సార్తో కలిసి kcr ఢిల్లీకి పోయి కేంద్రం నుంచి బడ్జెట్ పట్టుకొచ్చే క్రమంలో చేస్తాడా, లేకపోతే దే తెలంగాణలో మాకు ఒక్క తెలంగాణ ప్రజలు మాకు ఒక్క ఎంపీ సీటు కూడా గెలవనీయలేదు కాబట్టి, మాకు ఒక్క ఎంపీ కూడా లేడు కాబట్టి మేమెందుకు వస్తాం, మేము ఇక్కడ రాష్ట్రంలో మీ మీదనే పోరాటం చేస్తాం, మీరు ఇలా ప్రవేశపెట్టిన బడ్జెట్ల దళిత బంధు ఊసే లేదు, అసలు మీరు అట్టిదే దంబకానికి కొట్టిండ్రు తప్ప మీ బడ్జెట్లో ఏమున్నది? అన్ని పాత పథకాల పేర్లే మార్చి చెప్పిండ్రు తప్ప మీరు కొత్తగా ఇచ్చింది ఏమున్నది? అసలు మీరు అంత తూచు ఏంటంటే ఆరు నెలలుగా ఓపిక పట్టాలి మిమ్మల్ని ఇప్పుడే ఏమనద్దని ఇన్ని రోజులు ఊకున్నా కానీ ఇప్పటి నుంచి అంతా రచ్చ రచ్చ అంటాండు. ఇక మరి అసలు వీళ్ళు ఇద్దరు నాయకులు పోరాటం చేసి కేంద్రం నుంచి బడ్జెట్ తెస్తారా, లేకపోతే ఊకే వీళ్ళని గెలిపించి మనం అడుక్కునుడేంది, అసలు మనమే మళ్ళీ కొత్త పోరాటం ముందటేసుకున్నా అనేది ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నదిలా. ఇక మరి దీని మీద మీరు మీ అభిప్రాయం ఏంటిదో కామెంట్ రూపంలో పెట్టుండి. మరి ఇక ఉంటా, నమస్తే.